Wealth is what you don't see. ఇప్పుడున్న కాలంలో మనకు ఆక్సిజన్ తర్వాత ఎక్కువగా ఇంపార్టెంట్ ఏదైనా ఉందా అంటే అది material appearance. Nowadays material appearance took precedence of everything. మీ సరౌండ్స్లో ఎవరైనా లంబోర్గిని, ఫెరారీ, ఫార్చునర్ కార్ కనిపిస్తే ఇంటివాట్లీ ఆ కార్ ఓనర్ బాగా రిచ్ అని అనుకోవడం కామన్. కానీ వాళ్ళలో కొంతమంది లైఫ్ స్టైల్ గురించి తెలిస్తే మాత్రం మీరు కూడా ఇట్లనే అనుకుంటారు. వాళ్ళలో చాలామందికి యావరేజ్ ఇన్కమ్ ఉండదు, కానీ వాళ్ళ శాలరీలో 90% ఆఫ్ శాలరీని ఆ కారు మీదనే ఖర్చు చేస్తారు. ఇప్పుడు ఒక స్టోరీ చెప్పుకుందాం. ఒక పర్సన్ ఉన్నాడు, అతని పేరు ఎక్స్ అనుకుందాం. అతను ఒక మంచి జాబ్ చేస్తున్నాడు అనుకుందాం. కానీ రోజు ఆయన ఫార్చునర్ కార్లో తిరిగేవాడు. అది చాలు మనకి ఆయన ఎంత రిచ్చో అని అజంప్షన్ చేసుకోవడానికి. ఒకరోజు ఆ పర్సన్ ఒక పాత స్విఫ్ట్ కార్లో వచ్చాడు. ఆ వారం, ఆ తర్వాత వారం కూడా ఆయన ఆ పాత స్విఫ్ట్ కార్లోనే వచ్చాడు. వై అనే పర్సన్, మీ ఫార్చునర్ కార్ ఏమైంది, ఏదైనా రిపేర్లో ఉందా, ఈ పాత స్విఫ్ట్ కార్లో వస్తున్నారా అని అడిగాడు. అప్పుడు ఆ ఎక్స్ పర్సన్, నేను 2-3 మంత్స్ నుంచి నా కార్ లోన్ పే చేయలేదు, సో బ్యాంక్ వాళ్ళు నా కార్ తీసుకుపోయారు అని చెప్పాడు. అంతవరకు అతని గురించి మనం ఊహించినవన్నీ కూడా గాల్లో మేడలు అన్నమాట. అతను ఒక్కడే కాదు, ఈ లోకంలో చాలామంది పరిస్థితి అదే. నవడేస్ కార్లు, లగ్జరీ ఐటమ్స్ కొని వాటిని జనాలకు చూపించి స్టేటస్లో పెట్టుకొని నన్ను ప్రతి ఒక్కళ్ళు రిచ్ పర్సన్ అనుకోవాలి అని ఆశపడుతున్నారు. ఒక లగ్జరీ కార్ ఓనరు రిచ్ అయి ఉండవచ్చు, but the data point is ఆ లగ్జరీ కార్ కొనక ముందు కంటే ఇప్పుడు వాళ్ళ డబ్బు 20 to 30% తగ్గింది. లేకపోతే అప్పులలో కూరుకుపోయి ఉంటారు. మన కంటికి కనబడే దాంతో మనం వాళ్ళ రిచ్చా కాదా అని ఒక అంచనా వేస్తాం, because that's the information we have in front of us. కానీ ఆ కార్ ఓనర్ బ్యాంక్ అకౌంట్స్ బాకీలు చూడలేం. అవుట్వర్డ్ అపియరెన్స్ లైక్ కారు, ఇల్లు, ఇన్స్టాలో ఫొటోస్ చూసి వీడు రిచ్చా కాదా అని ఒక అంచనా వేస్తాం. మోడర్న్ క్యాపిటలిజం ఎట్లా తయారైంది అంటే, ఎవడైనా luxury cars, branded shoes, clothes maintain చేస్తే రిచ్ అనుకోవాలి, లేకపోతే లేదు. But the truth is wealth, సంపద అంటే మన కంటికి కనిపించనిది. What is wealth? సంపద అంటే ఏంటి? Nice cars, diamonds, expensive watch, branded shoes and clothes, a first class luxury home, ఇవేనా వెల్త్ అంటే? వెల్త్ అంటే it's a financial assets. దాన్ని మనం Lamborghini car, expensive watch, branded క్లాత్స్లోకి convert చేయలేం.
మనం మన వెల్త్ని, సంపద గురించి అట్లా ఆలోచించం. కంటికి కనబడని దాన్ని మనం ఊహించలేం. పాప్ సింగర్ రిహానా గురించి మనందరికీ తెలుసు. ఇష్టం వచ్చినట్లుగా లగ్జరీ ఐటమ్స్ పైన ఖర్చు చేసి దివాలా తీసి ఆల్మోస్ట్ రోడ్ మీదకి వచ్చింది. అండ్ ఆమె తన ఫైనాన్షియల్ అడ్వైజర్ మీద కేసు కూడా వేసింది. అప్పుడు ఆ ఫైనాన్షియల్ అడ్వైజర్ ఒక్కటే మాట చెప్పిండు, మీరు వస్తువులపైన ఇష్టం పెంచుకొని వస్తువులు కొంటే మీ ఎండ్ ఆఫ్ the లైఫ్లో మీకు వస్తువులే మిగులుతాయి కానీ డబ్బు కాదు అని చెప్పాడు. అప్పుడు రిహానాకు బల్బు వెలిగింది. బయట వాళ్ళు మిమ్మల్ని తక్కువ టైంలోనే రిచ్ అనుకోవాలి అంటే ఒక్కటే దారి ఉంది, అది మీ దగ్గరున్న లగ్జరీ ఐటమ్స్, మీరు ఈఎంఐలో తీసుకున్న ఐఫోన్, లోన్లో కొన్న కార్ను వాళ్ళ ముందు షో చేయండి. అది చాలు వాళ్ళకి, వీడు రిచ్ రా బాబు అనుకోవడానికి. కానీ నిజం ఏంటి అనేది మీ మనస్సాక్షికే తెలుసు. కానీ మీరు నిజంగా వెల్తీగా రిచ్ కావాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది, అది మీ దగ్గర ఉన్న మనీతోనే ఏదైనా కొనండి. అంతేగాని మీ దగ్గర లేని డబ్బుతో కొనవద్దు. అంటే క్రెడిట్ కార్డ్స్ వాడడం, లోన్స్, ఈఎంఐస్ తీసుకొని కొనడం చెయ్యకండి. ఉన్న డబ్బుని ఖర్చు చేసి లేని డబ్బుని ఖర్చు చేయకుండా ఉండడమే మీరు రిచ్ అవ్వడానికి ఏకైక మార్గం. అండ్ ఉన్న మనీని కూడా ఖర్చు చేయకుండా ఉండడమే రిచ్ కావడానికి ఒక మార్గం. మనీని సేవ్ చేయడానికి అది ఒక్కటే దారి కాదు, రిచ్ అవ్వడానికి వెల్తీకి నిర్వచనమే అది. మనం ఫస్ట్ వెల్తీ అండ్ రిచ్కి మధ్య డిఫరెన్స్ ఏంటిదో తెలుసుకోవాలి. ఆ డిఫరెన్స్ తెలియకపోవడం వల్లనే మనం పూర్ మనీ డిసిషన్స్ తీసుకుంటున్నాం. రిచ్ అంటే your current income, wealth సంపద అంటే your hidden income. Rich అంటే ఫార్చునర్ కార్ నడిపే వాళ్ళు డెఫినెట్లీగా రిచ్ అయి ఉండాలి. అది బాకీ చేసి కొన్నా లేకపోతే లోన్లో తీసుకున్నా సరే ఆ బాకీని తీర్చే సర్టెన్ లెవెల్ ఆఫ్ ఇన్కమ్ని మంత్లీ అఫోర్డ్ చేసే విధంగా ఉండాలి. రిచ్ పీపుల్స్ని ఐడెంటిఫై చేయడం అంత కష్టమైన పనేం కాదు. వాళ్ళ గురించి జనాలు రిచ్ అనుకోవాలని పడరాని పాటలు అన్నీ పడతారు. మరి వెల్త్, సంపద అంటే ఏంటి? Wealth means it's hidden income. This income is not for spending. Wealth అంటే ఇప్పుడు మీరు కొనగలిగేది ఏదైనా సరే కొన్ని సంవత్సరాల తర్వాత 10 ఇంతలుగా కొనే సంపద. డైలీ ఎక్సర్సైజ్ చేసి డైట్ మెయింటైన్ చేసేటోనికే తెలుస్తుంది బరువు తగ్గడం అనేది ఎంత కష్టమో అని. అది మంచి పనే, కానీ ఆ బరువు తగ్గే ప్రాసెస్లో దానికి నటోరియస్లీ హార్డ్ వర్క్ అనే పేరు పడింది.
డైలీ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు కొంతమంది వాళ్ళు బర్న్ చేసిన క్యాలరీస్ కంటే 4 టైమ్స్ ఎక్కువగా ఎస్టిమేషన్ వేసుకొని అతిగా తినడం స్టార్ట్ చేస్తారు. దీనివల్ల వాళ్ళు జిమ్లో చేసిన ఎక్సర్సైజ్ అంతా కూడా బురదలో పోసిన పన్నీర్ లాగా అవుతుంది. మనలో చాలామంది చేసేది కూడా ఇదే. ఎక్సర్సైజ్ అనేది రిచ్ లాంటిది. నేను ఎక్సర్సైజ్ చేశాను, ఇప్పుడు నాకు నచ్చిన ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తింటాను అని అనుకుంటారు. బట్ వెల్త్ అనేది మీరు ఇష్టం వచ్చిన ఫుడ్ ఎట్లా పడితే అట్లా తినకుండా డైట్ని మెయింటైన్ చేయడం, క్యాలరీస్ని బర్న్ చేయడం లాంటిది. కానీ అది మనకు కష్టమైన పని అండ్ దానికి ఒక సెల్ఫ్ కంట్రోల్ అనేది కావాలి. కానీ ఇదే మీరు ఏం చేయాలనో మీరు ఏం చేశారో అన్న దానికి మధ్య గ్యాప్ చూపిస్తుంది. మన ప్రాబ్లం ఏంటి అంటే మనం రిచ్ రోల్ మోడల్స్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలం, కానీ ఒక వెల్తీ పర్సన్ని కనుక్కోవడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ సక్సెస్ని చాలా వరకు హైడ్ చేసే ఉంచుతారు అండ్ రిచ్ రోల్ మోడల్స్ లాగా షో ఆఫ్ చేయరు. అఫ్కోర్స్ వస్తువుల్ని, లగ్జరీ ఐటమ్స్ని కొనే వెల్తీ పీపుల్స్ కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు మనకు ఎదురైతే మనం వాళ్ళ దగ్గర చూసేది ఏంటి అంటే వాళ్ళ కార్లు, వాళ్ళ పిల్లలు చదివే స్కూల్స్ మనకు కనిపిస్తాయి. కానీ వారి savings, retirement accounts, investment portfolios మనకు కనిపించవు. వాళ్ళు కొన్న ఇల్లు కనిపిస్తాయి, కానీ వాళ్ళు ఇంకా కొనగలిగే ఇల్లు మనకు కనిపించవు. డబ్బు ఉండడం అంటే ఖర్చు చేయడమే అన్న భావన మన అందరిలో లోతుగా నాటుకుపోయింది. సంపన్నులుగా, వెల్తీ పీపుల్గా ఉండడానికి కావలసిన సెల్ఫ్ కంట్రోల్ అనేది మనలో శూన్యం. అది మన కంటికి కనబడదు కనుక దాని గురించి నేర్చుకోవడం మనకు కష్టం. ఏ ఆథర్ బుక్స్ చదవకపోతే మీరు రాయడము, ఏదైనా నేర్చుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. కనిపించని దాన్ని నేర్చుకోవడం ఎంత కష్టమో నేర్చుకునే వాళ్ళకే తెలుసు. అందుకే అందరూ సంపన్నులుగా ఉండడం అండ్ ఒక స్ట్రాంగ్ వెల్త్ని బిల్డ్ చేయడం కష్టంగా మారుతుంది. ఖర్చు పెట్టనిదే సంపద అయితే దాని యూజ్ ఏముంది? మనీని సేవ్ చేయండి అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ వీడియోలో మనీని ఎట్లా సేవ్ చేయాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. జై హింద్.